తెలంగాణలో కాంగ్రెస్ సర్కార్కు భారీ షాక్ తగిలింది. ఇద్దరు ఎమ్మెల్సీల నియామకాలపై ప్రభుత్వ గెజిట్ను న్యాయస్థానం కొట్టివేసింది. ప్రొఫెసర్ కోదండరాం, సియాసత్ పత్రికా ఎడిటర్ అమీర్ అలీ ఖాన్ను ఎమ్మెల్సీలుగా నియమిస్తూ తెలంగాణ సర్కార్ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేయగా దాన్ని హైకోర్టు కొట్టేసింది. మంత్రిమండలి నిర్ణయానికి గవర్నర్ కట్టుబడి ఉండాల్సిందేనంటూ ఆదేశాలు జారీ చేసింది. తెలంగాణలో కేసీఆర్ సర్కార్ హయాంలో గవర్నర్ కోటాలో దాసోజు శ్రవణ్, కూరా సత్యనారాయణను ఎమ్మెల్సీలుగా ఎంపిక చేసింది. అయితే గవర్నర్ తమిళిసై వీరిద్దరికీ ఆమోద ముద్ర వేయలేదు. ఈ ఇద్దరు రాజకీయ నేతలేనని, గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీలుగా నియమించకూడదని నిబంధనలు ఉన్నాయని క్లియర్ గా చెప్పేశారు గవర్నర్. అయితే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక ఆ ఇద్దరి స్థానంలో కోదండరాం, అమీర్ అలీ ఖాన్ ను గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఎంపిక చేసింది. దీనికి గవర్నర్ ఆమోదముద్ర వేశారు. అయితే గత ప్రభుత్వం ఎమ్మెల్సీ అభ్యర్థులుగా ఎంపిక చేసిన దాసోజు శ్రవణ్, కూర సత్యనారాయణ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన నియామకాలపై హైకోర్టును ఆశ్రయించారు. తెలంగాణ ప్రభుత్వానికి తమను ఎమ్మెల్సీలుగా ఎంపిక చేసే హక్కు ఉంటుందని తెలిపారు. ఈ నిర్ణయానికి గవర్నర్ కట్టుబడి ఉండాలని అన్నారు. ఈ విషయంలో గవర్నర్ తన పరిధి దాటి వ్యవహరించారని ఫిర్యాదు చేశారు. దీంతో తుది ఆదేశాలు ఇచ్చే వరకు ఎమ్మెల్సీలుగా ప్రమాణం చేయొద్దని కోదండరాంను, అమీర్ అలీ ఖాన్ను హైకోర్టు ఆదేశించింది. ఇప్పుడు ఎమ్మెల్సీల పిటిషన్పై హైకోర్టు తీర్పు ఇచ్చింది. Telangana governor quota MLC notification high court రద్దు చేసింది. మళ్లీ గవర్నర్ నూతన నోటిఫికేషన్ ఇవ్వాలని ఆదేశించింది. నోటిఫికేషన్ వచ్చాక మంత్రివర్గం నిర్ణయం తీసుకుని గవర్నర్కు అభ్యర్థుల పేర్లను పంపాలని సూచించింది. హైకోర్టు తీర్పుతో గవర్నర్ తమిళిసై మళ్లీ గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల ఎంపికకు నోటిఫికేషన్ జారీ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇద్దరు అభ్యర్థులను సూచిస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం సూచించిన ఇద్దరు అభ్యర్థులకు గవర్నర్ ఆమోదముద్ర వేయాల్సి ఉంటుంది. దీంతో మరోసారి కోదండరాం, అమీర్ అలీ ఖాన్ను రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ కోటా ఎమ్మెల్సీలుగా సిఫార్సు చేయబోతుందని తెలుస్తోంది.